హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే missamma shopping mallకి అయితే అగైన్ అయితే వచ్చేసామండి. ఇక్కడ అన్ని కలెక్షన్స్ కూడా పట్టు కలెక్షన్స్ అయితే చూపించబోతున్నానండి వీడియోలో. కుబేర పట్టు, కంచి పట్టు, అన్ని శారీస్ కూడా పట్టు శారీస్ అయితే చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో మొత్తం చూడండి. మన ఛానల్ని అయితే ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కంచిలోనే వైభవ్ పట్టు వస్తుందండి మనకి ఇది. శారీ మొత్తం ఫుల్ జకాట్ వచ్చి పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ వచ్చేసరికి మీకు సెల్ఫ్ చిన్న బేస్ స్మాల్ బుట్టి ఇస్తాడు. ఇది కామన్గా ప్లెయిన్ అవ్వకుండా మీకు బుట్టి స్టైల్ ఇస్తాడు. ఇది శారీ వచ్చేసరికి లైట్ వెయిట్ వస్తుంది మనకి. ఇది ఫ్లెక్సిబుల్ క్వాలిటీ ఉంటుంది. ఇది మోడల్ న్యూ మోడల్ మనకి కలర్ కాంబినేషన్ బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 5000 డిస్కౌంట్ పోను 2900 పడుతుంది మనకి ఇది. కంచిలోనే ఇందాక మీరు కలర్ బేస్ చూసారు కదా, ఇది వచ్చేసరికి మీకు మీనాకరీ డిజైన్ వస్తుందండి శారీ. ఇది మొత్తం జెరీ బేస్ వస్తుంది మీకు. ఇది టిష్యూ బై టిష్యూ అంటారు మనకి ఇది. ఈ శారీ మొత్తం మీనాకరీ డిజైన్ వచ్చి మీడియం బార్డర్ వస్తుంది మనకి. ఇది పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది మనకి ఇది. ఈ శారీ మొత్తం మీకు ఇలా వస్తుందండి, ఫుల్ డిజైన్ మనకి ఆల్ ఓవర్. దీని శారీ కాస్ట్ ప్రైస్ వచ్చేసరికి మీకు 6000 35 పడుతుంది మనకి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఇది. మీకు ఫస్ట్ చూపించిన దాంట్లోనే ఇది ఒకటి కలర్ కాంబినేషన్ వస్తుంది డిజైన్ ఇది. ఇవన్నీ కూడా మీకు చూపించని చాలా లైట్ వెయిట్ వస్తాయండి. శారీ కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఫంక్షన్ వేర్కి, మ్యారేజెస్లో చిన్న చిన్న అకేషన్స్కి వాటికి వీటికి బాగుంటాయి మనకి ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది ఇది కూడా మనకి కంటిన్యూగా. దీంట్లో కూడా మీకు కలర్స్ వచ్చేసరికి 15 రంగులు వస్తాయండి మొత్తం ఇందులో. ఇది 5000 29 పడుతుంది మేడం ఇది కాస్ట్ వచ్చేసరికి. దీంట్లోనే ఇది మీకు జెరీ బేస్లోనే కల్నాత షేడ్ వస్తుందండి. ఇది లైలా కలర్ వస్తుంది మనకి ఇది శారీ మొత్తం మనకి ఇది. దీనికి పింక్ కాంబినేషన్ వస్తున్నాడు. శారీ మొత్తం మీకు మీనాకరీ డిజైన్ వచ్చి మీకు లీవ్స్ డిజైన్ వస్తుంది మనకి ఇది. ఈ బ్లౌజ్ వచ్చేసరికి టిష్యూ టైప్ వస్తుంది మనకి ఇది, జరీ ఇలా వస్తుంది శారీ మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా కాస్ట్ తక్కువే పడుతుంది మనకి ఇది. ఇవన్నీ మీకు ఏంటంటే వేవర్ ఆఫర్లో ఉన్నాయి మనకి ప్రజెంట్. 7000 మీకు 3900 పడుతుందండి మనకి ఇది ఆఫర్ కోను.
ఇది కూడా దాంట్లోనే మీకు మొత్తం సిల్వర్ బేస్ వస్తుందండి. ఇందాక గోల్డ్ బేస్ చూసారు కదా, ఇదంతా సిల్వర్ బేస్ వస్తుంది శారీ. ఓన్లీ శారీలో డిజైన్. పళ్ళు వచ్చేసరికి గోల్డ్ కాంబినేషన్ వస్తుంది. ఇది మీకు బ్లౌజ్ వచ్చేసరికి జకాట్ బ్లౌజ్ ఇస్తాడండి మనకి. రెగ్యులర్ ఇందాక దాకా మీకు ప్లెయిన్ బుట్టి బ్లౌజ్ చూసారు కదా, ఇది జకాట్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది శారీ ఇది కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి. ఇది దీంట్లో కూడా కలర్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి శారీ ప్రైస్ 5000, 3000 పడుతుందండి ఆఫర్ బోర్డు. వస్త్రకళ పట్టు వస్తుందండి మనకి. ఇది శారీ మీకు వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ వస్తుంది మనకి. ఇది శారీలో మీకు కడీ బార్డర్ వచ్చేసరికి ఇది చెక్స్ వచ్చి బుటీ వస్తుంది మనకి. ఇది పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్, మీకు బ్యాక్గ్రౌండ్ వస్తుంది సెల్ఫ్ సిల్వర్ స్ట్రైప్ వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్, స్ట్రైప్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది దీంట్లో మీకు బార్డర్ స్టైల్ కావాలంటే బార్డర్ స్టైల్ మారుతుంది, శారీ డిజైన్ మారుతుంది. వితౌట్ బార్డర్ వస్తుంది, విత్ బార్డర్ వస్తుంది మనకి ఇందులో. ఇది వస్త్రకళ పట్టు వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి స్కర్ట్ బార్డర్ మీకు చెక్స్ వస్తుంది. దీంట్లో కడీ బార్డర్ వస్తుంది మనకి. ఇది ఒక మోడల్ వస్తుంది మేడం మనకి, కొద్ది క్యాట్లాగ్ స్టైల్ ఉంటుంది మనకి ఈ స్టైల్. ఇది యాక్చువల్ గా మీకు ఇవన్నీ మీకు వచ్చేసరికి 20,000 ఆ రేట్లో వచ్చాయి, మనం తక్కువలో చేయించాము. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి మీకు 9,000 6,500 పడుతుందండి మనకి ఇది దీని ప్రైస్. ఈ బ్లౌజ్ కూడా మీకు బాగుంటుంది, ప్లెయిన్ వచ్చింది. మీరు ఏదన్నా బ్లౌజ్ అది హైలైట్ చేస్తే ఇది ఒక మోడల్ వస్తుంది మేడం. బార్డర్ వస్తుంది మేడం ఇది ప్లెయిన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. బిగ్ బార్డర్ లోనే మనకి బుట్టి స్టైల్ కూడా బాగుంటుంది, జ్యువెలరీ బుట్టి వస్తుంది మనకి. ఇది ఒక మోడల్ వస్తుంది మనకి. ఇది కాపర్ సల్ఫేట్ బ్లూ కి యాపిల్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది మనకి. ఇది బార్డర్ వచ్చేసరికి మీకు 12 ఇంచెస్ బార్డర్ వస్తుంది మనకి. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి మీకు 13,500, 8,900 పడుతుంది. బుట్టి స్టైల్ బాగుంటుంది, రెగ్యులర్ గా కాదు, ప్యాటర్న్ డిఫరెంట్ గా ఉంటుంది మనకి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఇది శారీ. దీంట్లో కూడా మనకి కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. ఇందులో ఉంటాయి, ఇందులో ఉంటాయి, ఇందులో ఉంటాయండి మనకి అన్ని. మనకి ఇది కుబేరా సిల్క్ వస్తుంది మనకి. ఇది స్మాల్ బుటీ వచ్చేసరికి చాలా స్మాల్ బుటీ వస్తుంది మనకి. ఇది డాట్ డాట్ బుటీ అంటారు దీన్ని. డాట్ బుటీలోని కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మనకి. ఇది బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి సిల్వర్ స్ట్రైప్ వస్తుంది మనకి. ఇదా మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసరికి మీకు స్ట్రైప్ బ్లౌజ్ వస్తుందండి. మీకు ఇలా వద్దనుకుంటే విడిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకొని మనం హైలైట్ చేసుకున్నా బాగుంటుంది. ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది మనకి. ఇందులో కూడా మీకు 3-4 కలర్స్ వస్తాయి అవైలబుల్ గా, బాగుంటుంది ఈ స్టైల్. ఇది 13,500 అండి, డిస్కౌంట్ పోను 8,900 పడుతుంది.
ఇప్పుడు దాకా మీరు బార్డర్ చూసారు కదా, ఇది బోర్డర్ లెస్ వస్తుందండి శారీ మనకి. ఇది అక్షయ పట్టు వస్తుంది మనకి. ఇది కంచిలోనే లైట్ వెయిట్ మనకి ఇది. ఇదిగోండి. ఇది వితౌట్ బార్డర్, కొద్దిగా పెద్దవాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి బాగుంటుంది. ఎప్పుడు బార్డర్ కట్టే వాళ్ళు ఏంటంటే డిఫరెంట్ గా కావాలనుకున్న వాళ్ళకి బార్డర్ లెస్ బాగుంటుంది స్టైల్ ఇది. శారీ మొత్తం మీకు లేపాక్షి డిజైన్ వస్తుంది నెమళ్ళు వచ్చేసరికి. ఇది పళ్ళు మీకు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం మనకి ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి 8500, 5900 పడుతుందండి మనకి. ఇది ఒక మోడల్ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది ఒక మోడల్ వస్తుందండి మనకి ఇది. ఇది వస్తే మీకు కుబేర పట్టు వస్తుంది మనకి ఇది. ఇదిగోండి. ఇది skirt border, gap border model వస్తుందండి మనకి ఇది. శారీ మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తో మిక్స్ అయ్యి వస్తుంది. గ్యాప్ బార్డర్ అంటారు దీన్ని మీకు ఇది. పళ్ళు కాంట్రాస్ట్ లోనే మీకు మీనాకరి పళ్ళు వచ్చి మ్యాంగో డిజైన్ ఇస్తారు మనకి అక్కడక్కడ స్మాల్ మ్యాంగో అది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడండి మనకి ఇది. శారీ ఏంటంటే ఇది మీకు కనిపించేంత వరకు నిండు ఉంటుంది, లోపలికి వెళ్ళేసరికి కొద్దిగా దూరం దూరం వస్తుందండి డిజైన్ అనేది మనకి ఇది. కంప్లీట్ గా కుచ్చిళ్ళు పెట్టినప్పుడు దగ్గరికి వస్తుందండి ఇది. 9000, 6500 పడుతుందండి డిస్కౌంట్ పోను మనకి ఇది. ఒక మోడల్ వస్తుందండి ఇది వస్త్రకళ పట్టులోనే మీకు ఇది. ఇందాక దాకా స్మాల్ చెక్స్ స్ట్రైప్ చూసారు కదా, ఇప్పుడు మీకు ఇది వచ్చేసరికి మీకు బిగ్ చెక్స్ వస్తుంది మనకి ఇది. బ్రాడ్ చెక్స్ వచ్చి ఇది వచ్చి స్లేట్ కలర్ వస్తుందండి మనకి కాంబినేషన్ వచ్చేసరికి. కలర్ కాంబినేషన్ న్యూగా ఉంటుంది. ఎప్పుడు పట్టే కలర్స్ కాకుండా కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుంది కాంబినేషన్ అనేది. రేర్ కలర్ మనకి ఇది. ఇది కూడా అంతే మీకు గోల్డ్ అండ్ సిల్వర్ కాపర్ తో మిక్స్ అయ్యి వస్తుంది మనకి ఇది. గ్యాప్ ఇది వితౌట్ బార్డర్ వస్తుంది ఇది కూడా మనకి ఇది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి దీనికి అంత ప్లే స్ట్రైప్ బ్లౌజ్ ఇస్తాడండి సారీ మొత్తం. ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ కంప్లీట్ బొటా వస్తుంది మనకి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి 9000, 6500 పడుతుందండి మనకి కంప్లీట్ గా.